Hello my dear saree lovers, welcome back to Jaanu collections. ఇప్పుడైతే నవరాత్రి స్పెషల్ vintage కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. And saree colours and combination super అంటే సూపర్గా ఉన్నాయి. అండ్ నేను వేర్ చేసిన ఈ శారీ చూస్తున్నారు కదా, అండ్ శారీ మొత్తం కూడా మనకి light weighted and full on checks and silver zari బూటీస్ అయితే వచ్చేసిందండి. అండ్ శారీలో మనకి చక్కగా బోర్డర్స్ అయితే కూడా ఇచ్చేసారనమాట. అండ్ పళ్ళు పాటలో మనకి టెజల్స్ కూడా ఇచ్చారు. అండ్ శారీ మాత్రం ఈ నవరాత్రికి పర్ఫెక్ట్ శారీ అని చెప్పాలి. అండ్ అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ ఏదైతే ఉందో అదే దీనికి హైలైట్ అని చెప్పాలండి. మొత్తం కూడాను మనకి మీనా వీవింగ్ తో అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉండింది. ఈ బ్లౌజ్ ని మనం శారీతో పేరప్ చేసినప్పుడు ఈ బ్యూటీనెస్ అనేది ఇంకొంచెం డబుల్ అయిందని చెప్పాలండి. శారీస్ మాత్రం చాలా లైట్ వెయిటెడ్ ఉన్నాయి. అండ్ వీటిలో కలర్స్ కూడా మనకి చాలా చాలా మంచి కలర్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ కలర్ వచ్చేటప్పటికి lavender with yellow colour, and next one వచ్చేసరికి yellow and navy blue colour, అదైతే బ్లాక్ కాదండి. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. జస్ట్ ట్రిపుల్ నైన్ లోనే ఈ సారీస్ అనేవి మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి మనకి violet and lemon yellow colour combination. And next one వచ్చేటప్పటికి pink with violet colour combination. Colours అనేవి స్లైట్లీ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది, చాలా అంటే చాలా కొంచెం అన్నమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి red with bottle green colour అండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుని. Thank you.